చెర్రీ రాత్రిపూట ఇంటికి లేటుగా వస్తాడు. దాంతో భూమి చెర్రీతో, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళిపోయావు చెర్రీ, అందరూ కూడా భోజనం చేశారు, నీకు నేను వడ్డించిన అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వద్దు మువ్వ, నేను పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో తినేశాను అని చెప్పి చెర్రీ అంటాడు. దాంతో భూమి షాక్ అవుతూ, ఏంటి నువ్వు మీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళావా, మీ అన్నయ్య ఎలా ఉన్నాడు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో చెర్రీ, నువ్వు ఈ ప్రశ్న అడగకుండా ఉండాల్సింది మువ్వా, బాగానే ఉన్నారని చెప్తే తృప్తి కోసం అబద్ధం ఆడి ఆత్మవంచన చేసుకున్న వాడిని అవుతాను అని చెప్పి చెర్రీ, నువ్వు దక్కవని తెలిసినా కూడా నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకొని అంటున్నాడు అని చెప్పి చెర్రీ ఏడుస్తూ భూమికి చెబుతూ ఉంటాడు. దాంతో భూమి కూడా గగన్ని తలుచుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. తర్వాత భూమి నిద్రపోకుండా గగన్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆయనని రాయిగా చేసింది నేనే, మళ్ళీ మనిషిగా మార్చాల్సింది కూడా నేనే అంటూ భూమి తన ఫోన్లో నుండి గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి తన చున్నీని ఫోన్కి అడ్డం పెట్టుకొని I love you అని చెప్పి గగన్కి I love you చెబుతుంది. దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి ఇంతకీ భూమి ఏం చేయబోతుంది? మళ్ళీ గగన్కి దగ్గర అవ్వబోతుందా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.